ఎన్నికలు వచ్చినప్పుడే చూడగలుగుతాం అబ్బా ఆస్కార్ లెవెల్ యాక్టింగ్స్ ని. అటు అజారుద్దీన్, ఇటు Naveen Yadav. అజారుద్దీన్ సార్ ఎంత గొప్ప నాటకం చేసిండంటే, నేను ముఖ్యమంత్రికి క్యాండిడేట్ కి వాదా చేసిన కసం నేను చెప్తున్నా, మీరు గనక జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ ని గెలిపించకపోతే ఛీ నా ముఖం మీకు ఎప్పుడు చూపించా. కొత్తగా మంత్రి అయింది కదా, మంత్రి అయిన నేపథ్యంలో భుజస్కంధాల మీద బాధ్యతలు పెట్టుంటారు. ఈ నేపథ్యంలో పాపం ఆయన ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. సార్ నాకు తెలియక అడుగుతా, తెలంగాణ ప్రజల మధ్యకు మీరు ఎప్పుడొచ్చారు అంటే నాకు అర్థం కావట్లేదు. జూబ్లీ హిల్స్ ప్రజలు ఈ ఎన్నికల సమయంలో కాకుండా మీకు వరదలు వచ్చినప్పుడు, అక్కడ రోడ్ల ప్రాబ్లం వచ్చినప్పుడు, అక్కడ పెద్దమ్మ తల్లి ప్రాబ్లం, గుడి ప్రాబ్లం వచ్చి ఇంకొకటి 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 ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అజారుద్దీన్ అక్కడ కనిపించాడా? 2009లో ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీ అయిండు, 2014లో రాజస్థాన్ నుంచి పోటీ చేసి ఓడిపోయిండు, 2018లో తెలంగాణలో ప్లాన్ చేసిండు, 2023 జూబ్లీ హిల్స్ లో పోటీ చేసి ఓడిపోయిండు, 2025 డైరెక్ట్ గా మంత్రి అయిపోయిండు. అసలు ఈ మొత్తం సినారియోలో జూబ్లీ హిల్స్ ప్రజలకు అండగా, తెలంగాణ ప్రజలకు సుపరిచితుడుగా ఎక్కడున్నావు అజారుద్దీన్ అన్న? ఎక్కడ కనిపించట్లేదే.